Hey everyone, welcome back to our Ajmera Fashion అండి. Ajmera Fashion మళ్ళీ మీ తిరిగి స్వాగతం ఫ్రెండ్స్. సో ఇవాళ నేను కలెక్షన్ చూపిస్తున్నాను ఏంటంటే స్పెషల్గా నేను తర్వాత చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం Ajmera Fashion గురించి మాట్లాడదాం. Ajmera Fashion ఎటువంటి కలెక్షన్ దొరుకుతుందో, స్టార్టింగ్ రేంజ్ అనేది ఏంటో, విదిన్ స్టార్టింగ్ మనం ఇక్కడ Ajmera Fashion మనం కలవాలంటే ఎటువంటి మనం స్టార్టింగ్ చేయాలో, సో ఇవన్నీ మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే చిన్న దాంట్లోనే నేను సజెషన్ అనేది కంప్లీట్ చేస్తాను. సో Ajmera Fashion మనం మాట్లాడదామంటే Ajmera Fashion మన సారీసే కాకుండా different different variety, different different collection అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. So sari, daily wear saris, synthetic saris, brasso cotton, Manipuram cotton, పట్టు సారీస్, ఇంకా అది తర్వాత ఇచ్చిన తర్వాత మన దగ్గర kurti, palazzo, gharara, sharara, dress material, lehenga, kids wear, men's wear, ఇవన్నీ కలెక్షన్ ఒక్కటే ప్లేస్ లో Ajmera Fashion ఇవన్నీ కలెక్షన్ దొరుకుతుంది ఫ్రెండ్స్. సో ఇవాళ నేను కలెక్షన్ చూపిస్తున్నాను ఏంటంటే బ్రాసో కలెక్షన్ నేను ఇవాళ చూపిస్తున్నాను. కంప్లీట్ గా ఈ సారీస్ అయితే బ్రాసోలా మనం కంప్లీట్ చేద్దాం. సో స్టార్టింగ్ అయితే చేద్దాం, మనం క్యాటలాగ్ బేస్ తోని స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇదైతే క్యాటలాగ్ చూస్తున్నారు కదా, Ajmera Fashion అనేది మన ఓన్ బ్రాండ్ అండి. చూడొచ్చు, Ajmera Fashion the మన ఓన్ బ్రాండ్, మన ఓన్ మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి ఇక్కడ మీకు మ్యానుఫ్యాక్చర్ రేట్లనే ఇక్కడ మీకు అన్ని కలెక్షన్ అనేది ప్రొవైడ్ అవుతా ఉంటాయి. సో మనమైతే ఇప్పుడు కలెక్షన్ అయితే చూడొచ్చు. కలెక్షన్ లో ఇవన్నీ నేను కలెక్షన్ చూపించాలంటే చాలా లెంతీ అవుతుంది వీడియో. సో that's why ఈ వీడియోస్ లో ఎన్ని అవుతుందో ఆ కలెక్షన్ అయితే నేను చూపించడానికి ట్రై చేస్తాను. సో లాస్ట్ పేజ్ అయితే నేను ఓపెన్ చేశాను కదా, విదిన్ మీకు ఇక్కడ కనిపిస్తుంది ఇవన్నీ క్యాటలాగ్ పీస్, ఇవన్నీ ఒక్క క్యాటలాగ్ లో ఇవన్నీ పీసెస్ లో మీకు ఖచ్చితంగా కంప్లీట్ గా తీసుకోవాలి. సో దీని రియల్ సారీస్ అయితే మనం చూద్దాం. ఇది చూడొచ్చు ఫ్రెండ్స్, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్. బ్రాసో సారీస్ అయితే మీకు తెలుసు కదా, బ్రాసోలో ఇవాళ ఇప్పుడు నడిచేది ట్రెండ్ అండి. సో చూడొచ్చు సారీస్ లో అయితే ఈ ప్యాటర్న్ డిజైన్ అనేది ఇక్కడ దొరుకుతుంది. డిజైన్ ప్యాటర్న్ అయితే చూడొచ్చు మీరు, ఫ్లవర్ బేస్ లో అనేది ఇక్కడ డిజైన్ ఇచ్చారు. ఇంకా సారీస్ మీకు క్వాలిటీ అనేది చూడండి, క్వాలిటీ అయితే చాలా గ్రాండ్ ఫుల్ గా ఉంటుందండి. ఎటువంటి మేము సారీస్ అనుకోండి, డ్రెస్ అనుకోండి, క్వాలిటీలో అయితే అస్సలు కాంప్రమైజింగ్ చేయలేము. ఎందుకంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తేనే కదా కస్టమర్ మన దగ్గర అట్రాక్ట్ అయ్యేది. సో అది కూడా మీరు కూడా బిజినెస్ స్టార్ట్అప్ చేస్తున్నారంటే అది మీరు క్యారీ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరితోనైనా మీరు కలుస్తున్నారంటే అది బ్రాండ్ తోని కలవండి, క్వాలిటీ మంచిగా ఉండని వాళ్ళతోనే కలవండి, అందుకే అప్పుడే మీ బిజినెస్ అనేది గ్రోత్ అవుతుంది. సో ఇది ఏదైతే చూడొచ్చు, ఈ సారీస్ అయితే ఈ టైప్ అనేది మీకు కలెక్షన్ అనేది ఇక్కడ దొరుకుతుంది. అండ్ బ్లౌజ్ అయితే మనం చూద్దాం. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ లో అనేది మీకు ఇక్కడ ప్రొవైడ్ అవుతా ఉంటాయి. బ్లౌజ్ లో కూడా మీకు డిజైన్ ప్యాటర్న్ అనేది ఇక్కడ బోల్డ్ అని కలెక్షన్ ఉంటాయి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ మనం వెరైటీ చూద్దాం. ఈ కలెక్షన్ అయితే మనం స్టార్ట్ చేద్దాం. ఈ టైప్ డిజైన్, ఈ టైప్ వెరైటీస్ అనేది ఇక్కడ మీకు ప్రొవైడ్ అవుతూ ఉంటాయి. సో డిజైన్ ప్యాటర్న్ అయితే చూడొచ్చు ఫ్రెండ్స్. ఇవన్నీ కలెక్షన్ డిజైన్ అనేది కలర్ అనేది కొంచెం డిఫరెంట్ అనేది మీకు ఇక్కడ లుక్ ఇచ్చారనమాట. నేను రియల్ పీస్ అనేది చూద్దాం.
ఇది చూడొచ్చు ఫ్రెండ్స్, గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ప్లస్ కలర్ఫుల్ వర్క్ అనేది ఇక్కడ ఇచ్చారు. డిజిటల్ ప్రింట్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ప్లస్ ఇక్కడ బార్డర్ లో అయితే డబల్ లెస్ బార్డర్ అనేది ఇక్కడ ఇచ్చారు. ప్లస్ దీనిలో అయితే మీకు చూడొచ్చు డిజిటల్ ప్రింట్ లాగా దీనిపైన మీకు స్టోన్ వర్క్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఈ సారీస్ లో అయితే కలెక్షన్ అయితే చూడొచ్చు. ఈ డిజైన్ ప్యాటర్న్ లోపల నుంచి వివింగ్ చేశారు కదా, ఆ టైప్ డిజైన్ ప్యాటర్న్ అనేది ఇక్కడ ఇచ్చారనమాట. సో నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఈ ప్యాటర్న్ అనేది ఇది కూడా క్యాటలాగ్ బేస్ లా అండి. ఇక్కడ క్యాటలాగ్, నాన్ క్యాటలాగ్ బేస్ అని 2 టైప్స్ అనేది ఇక్కడ అవైలబుల్స్ అయితే ఉంటాయి. సో ఇది అయితే లాస్ట్ పేజ్ అయితే మనం ఓపెన్ చేద్దాం. 8 పీస్ the catalogue అనేది మీకు ఇక్కడ ప్రొవైడ్ అవుతా ఉంటాయి. ఇది రియల్ పీస్ అనేది నేను ఏం చూపిస్తున్నాను కదా ఇప్పుడు, ఈ కలర్ అనుకోండి, ఈ కలర్ అనుకోండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ అనుకోండి ఇక్కడ దొరుకుతుంది. సో రియల్ పీస్ అనేది మనం చూద్దాం ఏ టైప్ లో ఈ డిజైన్ ఉందో. ఇది చూడొచ్చు ఫ్రెండ్స్, దీనిలో అయితే మీకు థ్రెడ్ వర్క్ అనేది ఇక్కడ ప్యాటర్న్ ఇచ్చారు చూడొచ్చు. దీనిలో డిజైన్ అనేది వర్క్ డిజైన్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. మనం కుచ్చులు వేస్తాం కదా, ఆ టైప్ డిజైన్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది చూడొచ్చు, ఇక్కడ నెటెడ్ ఫ్యాబ్రిక్ లాగా అనిపిస్తుంది కదా, ఇది నెటెడ్ ఫ్యాబ్రిక్ కాదండి, బ్రాసోల కలెక్షన్ అనేది నేను చూపిస్తున్నాను. ఇది లేస్ బార్డర్ టైప్ అనేది మీకు ఇక్కడ దొరుకుతుంది. లేస్ బార్డర్ అయితే చూడొచ్చు, బనారసి లేస్ బార్డర్ ప్యాటర్న్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే చూడొచ్చు. నెక్స్ట్ కలెక్షన్ కూడా మీరు అబ్జర్వ్ చేశారా ఫ్రెండ్స్, అన్ని కలెక్షన్ నేను చూపిస్తున్నాను, అన్ని కేటలాగ్ అయితే నేను చూపిస్తున్నాను, కానీ అన్ని బ్రాండ్ లోనే మన ఓన్ బ్రాండ్ కదా, ఎందుకంటే we are manufacturer కదా, మన ఓన్ కేటలాగ్ అనేది మేము ఇక్కడ క్రియేట్ చేస్తాం. సో ఇదైతే కలెక్షన్ అయితే చూడొచ్చు. ఇవన్నీ కేటలాగ్ అనేది కేటలాగ్ బేస్ అనేది మీకు ఇక్కడ ప్రొవైడ్ అవుతా ఉంటాయి. ఇదైతే చూడొచ్చు, ఎన్ని పీస్లు అంటే విదిన్ 6 పీస్ the మనకి ఇక్కడ కేటలాగ్ బేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ అవుతా ఉంటాయి. దీని రియల్ పీస్ అనేది మనం చూద్దాం. చాలా లైట్ వెయిట్ అండి, చూడొచ్చు. బ్రాసో అంటే చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది కదా. అండ్ ఈ కలెక్షన్ అయితే మీరు చూడొచ్చు, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ అనేది మీకు ఈ టైప్ అనేది దొరుకుతుంది. అండ్ డిజైన్ ప్యాటర్న్ అయితే చూడొచ్చు, ఈ టైప్ అనేది మన దగ్గర డిజైన్ అనేది దొరుకుతుంది. సో చూడొచ్చు, కింద అయితే మీకు ఈ టైప్ అనేది డిజైన్ ప్యాటర్న్ ఇచ్చారనమాట. అండ్ ఇక్కడైతే లేస్ బార్డర్ ఇచ్చారు, డబల్ లేయర్ లేస్ బార్డర్ అంటారు కదా, చూడొచ్చు మీకు బనారసి బార్డర్ అనేది 2 టైప్ బార్డర్ లేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. సో సారీస్ లెంత్ అయితే నేను చెప్పాను కదా, సారీస్ లెంత్ అనేది మన దగ్గర 630 లెంత్ అనేది ఇక్కడ దొరుకుతుంది. సో చూడొచ్చు, సారీస్ అయితే చాలా గ్రాండ్ ఫుల్ గా డిజైన్ అనేది ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే మనం లాస్ట్ కలెక్షన్ అనేది చూద్దాం. ఇదైతే చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ టైప్ అనేది మన దగ్గర క్యాటలాగ్ బేస్ ఉంది. క్యాటలాగ్ బేస్ లో ఈ టైప్ అనేది డిజైన్ ఇక్కడ దొరుకుతుంది. విదిన్ ఈ టైప్ డిజైన్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. అండ్ దీని రియల్ పీస్ అనేది చూద్దాం. బాందిని టైప్ లో డిజైన్ అంటారు కదా, బాందిని టైప్ అంటే రాజస్థానీ ట్రెడిషనల్ అన్నమాట. సో రాజస్థానే కాకుండా ఇప్పుడు ఈ ట్రెడిషనల్ అయితే ఎవ్రీ ప్లేస్ లో అనేది ట్రెడిషనల్ ఇది నడుస్తూనే ఉంది. సో ఇదైతే మీరు చూడొచ్చు, బాందిని టేస్ట్ బాందిని డిజైన్ అనేది ఇక్కడ ఇచ్చారనమాట. ఈ టైప్ అనేది డిజైన్ మన దగ్గర బోల్డ్ అని కలెక్షన్ ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ ఈ వీడియోలో చూపించాలంటే కుదరదు, ఎందుకంటే వీడియోది లెంత్ అనేది చాలా ఎక్కువగా అయిపోతుంది. సో ఇంకా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్ కి వాట్సాప్ చేయండి, కాల్ చేయండి, అక్కడ మీకు అన్ని ఇన్ఫర్మేషన్ అనేది అక్కడ దొరుకుతుంది. సో మీ సిటీ దగ్గర వచ్చేది కంప్లీట్ గా రెస్పాన్సిబిలిటీ అనేది అజ్మేరా ఫ్యాషన్ the ఉంటుంది. సో భయపడకుండా మీరు ఆన్లైన్ ఆర్డర్ ఇవ్వచ్చు. మీ సిటీ దగ్గర వచ్చేది కంప్లీట్లీ రెస్పాన్సిబిలిటీ అనేది అజ్మేరా ఫ్యాషన్ ఉంది, నేను చెప్పాను కదా. సో భయపడకుండా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండ్ బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు. నమస్కారం.